హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. చూసారు కదా, గడపని మంచిగా శుభ్రంగా కడుక్కొని పసుపు పెట్టి ఇలా పూజించాను. తర్వాత సింపుల్గా ముగ్గు వేశానండి, చిన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సింపుల్గా వేశానండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు పదకొండు చుక్కలు ఒకటొచ్చే వరకండి. చుక్క వదిలి చుక్క వీడియోలో చూపిస్తున్నట్లు చుక్కలు పెట్టుకోండి. చూసారు కదా, చుక్కల్ని గమనియండి ఒకసారి. చుక్క వదిలి చుక్క పెట్టుకోండి. ఇప్పుడు ముగ్గుని కలిపేసుకుందాం. సింపుల్ ముగ్గు అండి, ఈజీగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఏడు చుక్కలు తొమ్మిది చుక్కలు ఇలాగే చూపిస్తున్నాను కదా, ఊకే అలాగే చూపిస్తే బోర్ కొడుతుంది కదా మీకు కూడా. అందుకని ఈరోజు పదకొండు చుక్కలు ముగ్గు వేశానండి. ఎందుకంటే మన బాల్కనీలో మా ఇంటి ముందు కొంచెమే స్థలం ఉంటుంది, ఎక్కువగా చుక్కలు పట్టవు, లెవెన్ వరకే పడతాయండి. ముగ్గు చూసేయండి, ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపే. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకొని వెళ్ళండి. మరొక వీడియోలో మళ్ళీ.